బాబా, ఎంప్టీ బాక్సెస్ తీసేసుకోండి. ఎవరైనా ఎంప్టీ బాక్సెస్ తీసేసుకోండి. అర్థమైందా? తర్వాత ఎక్స్టింగ్విషర్స్ ఖచ్చితంగా మీకు ఆపరేట్ చేసి చూపిస్తాం. రాత్రిపూట ఎటువంటి పరిస్థితుల్లో చిన్నపిల్లలు కానీ లైట్స్ కానీ ఎక్కడ అర్తులు లేకుండా చూసుకోండి. ఎందుకంటే అర్త్ జాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ జాయింట్లు ఉంటే మనకు ఓవర్ లోడ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడండి, 50 కేజీల మూట మోయగలడు, తీసుకొచ్చి 100 కేజీల మూట పెడితే ఎలా ఉంటుంది? అలాగే మీ సర్వీస్ వైరే వాడండి. అని అంతేగాని ఒకటే కనెక్షన్ మొత్తం ఇచ్చినాం అనుకోండి, ఓవర్లోడ్ అయ్యి షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అర్థమైందా? తర్వాత మీరు ఎక్కడే కానీ అర్తులు లేకుండా చూసుకోండి వైర్స్. తర్వాత ఈ క్లాత్ ఎక్కువ ఫ్లేమబుల్ లేకుండా, కొద్దిగా థిక్ క్లాత్ లేకుండా చూసుకోండి. తర్వాత ఈ డ్రమ్ములో వాటర్ ఖచ్చితంగా ఉండాలా. ఇక్కడ పీబీ ఆడ మున్సిపల్ ట్యాంకర్ ఉంది. ఆ మున్సిపల్ ట్యాంకర్కి మా పంపు తీసుకొచ్చి ఫిట్ చేసేస్తాం. ఇప్పుడు మేము రౌండ్ the clock 24x7 ఇక్కడే, సారీ, రౌండ్ ఈ రోజు రేపు రౌండ్ the clock ఇక్కడే ఉంటాం. అర్థమైందా? మేము మీకు జాగ్రత్తలు కూడా చూపిస్తాం. రాలేదా? సార్, ఇన్స్పిరేషన్.